సమాజ మందిరములలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందు గ్రామముల యందును సంచారము చేసెను. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. యేసు ప్రభు ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన ఎక్కడ బోధించాడండి? సమాజ మందిరములో బోధించాడు. అంటే ఆయన ఒక టీచర్గా, టీచింగ్ ఇచ్చే ఒక వ్యక్తిగా సమాజంలో మందిరములో బోధించాడు. బోధించుతూ మళ్ళీ ఆయన ఇవాంజలిస్ట్ గా, ఒక సువార్థికుడుగా సువార్తను ప్రకటించాడట. ఏం చేశాడట? మళ్ళీ బయటికి వెళ్ళి ఉన్న సంఘములా అక్కడ బోధిస్తా ఉన్నాడు. సమాజ మందిరంలో బోధించేది కాకుండా బయటికి వెళ్ళి ఆయన సువార్త ప్రకటించాడు. ఇంకా ప్రతి విధమైన రోగములను స్వస్థపరిచాడు. అంటే స్వస్థపరిచే వరములు, స్వస్థ అనేకులను స్వస్థపరుస్తూ ప్రతి విధమైన వ్యాధిని కూడా ఆయన ఏం చేశాడట? స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ మనము ఆయన స్వస్థపరుస్తూ ఉన్నప్పుడు ఆ ముప్పై ఎనిమిదో వచనములో ముప్పై ఎనిమిదో వచనము ముప్పై ఏడవ వచనం చివరి భాగంలో ముప్పై ఎనిమిది చదవండి. ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిదో వచనం చదవండి. కోత విస్తారమే కాని పనివారు కొద్దిగా ఉన్నారు కనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. హల్లెలూయా. కోత కోత ఏందట? ఎంతో ఉందట. రేగడగూడెం వాళ్ళు మారతారా? పూసపల్లి వాళ్ళు మారతారా? ఈ మహబూబాద్ మారుతుందా? ఈ జిల్లా మారుతుందా? ఈ డిస్టిక్ మారుతుందా? ఈ ప్రజలు మారతారా? ఈ దేశం మారుతుందా? అంటే దేవుడు చెప్తాండు ఏంటంటే రెడీలుందట. హల్లెలూయా. తీసుకో, ఓ మనం వెళ్ళాలి, ప్రకటించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకంటున్నాడు మత్తయి ఇదే చూడండి, ఆ యోహాను సువార్త నాలుగు ముప్పై నాలుగు పదో అధ్యాయము ముప్పై నాలుగు వచనంలో ముప్పై ఐదు వచనంలో అంటాడు. ఇక్కడ ముప్పై ఐదులా ఇంకా నాలుగు నెలలైన తర్వాత కోతకాలము వచ్చినని మీరు చెప్పుదురు కదా. ఆ మిమ్మల్ని అడిగితే అంటారంటే ఇప్పుడెక్కడండి సమయం, మిమ్మల్ని అయినా నన్నైనా మనం నడితే ఏ ఆడ బోరా అదే అంటే ఇప్పుడు ఎక్కడండి, వానకాలం రాని, కోతకాలం రాని, ఇంకా సమయం రాని, ఎండాకాలం రాని, ఈ ఎనిమిది నెలలు మనం ఏం ప్రార్థన చేయకుంటుందో, ఎండాకాలం అయితే కోత సమయము, ఎండాకాలంలో ప్రకటిద్దాం. మనం టైం ఇస్తామట ఎవరికంటే దేవునికి. హల్లెలూయా. అందుకని మన టైము ఇక్కడ అంటున్నాడు, ఇంకా నాలుగు నెలలైన తర్వాత కోతకాలము వచ్చినని మీరు చెప్పుదురు కదా. ఎన్ని రోజులకు వస్తుందట కోత? పొలం ఎన్ని రోజులకు వస్తుందండి? నాలుగు నెలలకు వస్తుంది అంతే. కానీ ఇక్కడ ఉంటున్నాడు, మీ కన్నులెత్తి పొలమును చూడుడి. కొంతమందికి మూర్ఖులు ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు, వాక్యాన్ని వక్రీకరించి మాట్లాడతారు. కోతాట వచ్చిందట. ఇప్పుడు కొయ్యి కొయ్యి అని ఒక పాట పాడితే దాన్ని డీజేలో కూడా పెట్టింది, డీజే సాంగ్ గా పెట్టుకుంటారు, ఎటకారంగా చేస్తాను. ఆ దైవ సేవకుడు కొయ్యి కొయ్యి అని అన్నాడు కదా, మీరు కూడా విన్నారు కదా, అది కోయ భాషలో కొయ్యి కొయ్యి, ఆ అక్క చెల్లె మీరు రాండి, దేవుని దగ్గరికి రాండి, దేవుడు ఉన్నాడు అని చెప్పినప్పుడు ఆయన కోయ భాషలో మాట్లాడితే వీళ్ళకి దాన్ని వ్యతిరేకత తీసుకొని ఆ దాన్ని మాత్రం ఇప్పుడంతా వైరల్ చేస్తారు. దాన్ని మంచిగా స్వీకరించుకున్నప్పుడు అలా ఒకరు పెట్టిలు కింద బ్రహ్మానందం ఫోటో పెట్టి దండం పెట్టి, సార్ ఇట్లా అనుకోలేదు సార్, క్షమించండి సార్ అని పెట్టాడు. అంటే మిగతా వాటికి మనం మాట్లాడిన వాటికి సినిమా కామెంట్లు పెట్టి, సినిమా హీరోలను పెట్టి, రకరకాలను పెట్టి, అవునా ఇప్పుడు ఇప్పుడు కోతకు సమయం అనగానే ఇంకొకడు ఎవడో సినిమాలో డైలాగ్ అవునా అనగానే అవునా అని కింద మనకు పెడతాడు, పైన మన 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 చేస్తాడు, ఏంది కోతకు సమయం అవునా వచ్చిందా అని. అంతే కామెంట్స్ ఎట్లా ఉందంటే ప్రజలు ఎలా ఉన్నారంటే ఇప్పుడు ప్రతిదాన్ని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒకరోజు వాళ్ళ లెక్క అప్పగించాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఇంకా నాలుగు నెలలైన తర్వాత కోతకాలము వచ్చినని మీరు చెప్పుదురు కదా, ఇదిగో మీ కన్నులెత్తి పొలము చూడండి, ఇప్పుడే చూడు అంటాడు. అవి ఇప్పుడే తెల్లవారి ఏం చేసిందట కోత తెల్లవారి కోతకు వచ్చి ఉన్నాయని మీతో చెప్పుచున్నాను. విత్తువాడు కోయివాడు కూడా సంతోషించినట్లు కోయివాడు జీతము పుచ్చుకును నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకొనుచున్నాడు. విత్తువాడు ఒకడు, కోయివాడు ఒకడును. మాట విషయంలో ఇది సత్యమే. హల్లెలూయా. సత్యం. నిజంగా మనం పోతాను, వాళ్ళు వింటారో వినరో. నిన్న నేను ఒక ప్రాంతాన్ని ఎంచుకున్నా, ఆడ పద్దెనిమిది ఇళ్ళు ఉన్నాయి, పదిహేడు నుంచి పద్దెనిమిది ఇళ్ళు ఉన్నాయి. ఒక్కరు కూడా యేసు ప్రభువును నమ్మిన వ్యక్తి లేడు. కానీ మీ కాడికి వచ్చి మీటింగ్ చేస్తాను. పెద్ద ఎత్తున నిన్న చేసినట్టు కాదు, మనమే మనమే వెళ్ళాలి, మనమే ప్రార్థన చేయాలి, మనమే చూసుకోవాలి. ఎందుకంటే దేవుడు ఒకరోజు అడుగుతాడు, మీరు అక్కడికి వెళ్ళారా, విత్తనాలు వేశారా, అసలు అసలు భూమిని దున్నారా, పంట ఎట్లా వస్తుంది?
దున్నబడితేనే కదా విత్తనం పడేది. అసలే దున్నకుంటా అడిగి నేను పంట కోసుకుంటా అంటే వస్త వస్తుందా పంట? విత్తనము వేయాలి. వాక్యం అనే విత్తనము వేయాలి. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందుకంటున్నాడు కోతకు మనం సిద్ధం. మత్తయి పది అధ్యాయం, మనం మళ్ళీ వెళ్దాం. మత్తయి సువార్త పదో అధ్యాయంలోకి. మత్తయి సువార్త పదో అధ్యాయం ఒకటో వచనం చూడండి. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకు ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏమనగా, మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడగు ఆంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు యాకోబు తత్తయి అని మారు పేరు గల లెబ్బయి, కానానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన యూదా ఇస్కరియోతు. ఈ పన్నెండు మందిని నేను ఎన్నుకున్నా. ఈ పన్నెండు మందిని ఈ యొక్క వీరిని నేను ఎన్నుకున్నా కాబట్టి నేను వీరిని పంపిస్తున్నా. కోత విస్తారంగా ఉంది, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అని తన శిష్యులని పంపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు చెప్తాడు, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని, సకల వ్యాధిని ఇదిగో మీకు అధికారం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మని ఆత్మని అని లేదు బైబిల్లో. మనం మనం అనుకుంటాం ఆత్మలు ఆత్మల ఆత్మలు అంటే ఒక ఒక వ్యక్తిని ఒక ఆత్మలాగా మనం భావిస్తాం. కానీ బైబిల్లో ఎక్కడ చెప్పబడినట్టుగా ఆత్మల గురించి ఎక్కువ లేదు ప్రస్తావన. ఒక ఆత్మను రక్ష అగ్నిలో నుంచి లాగినట్టు ఒక ఆత్మని లాగుడు అని ఉన్నది. కానీ ఆత్మలు అని ప్రభు ఆత్మలు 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 అని లేదు. కానీ దేవుని వాక్యంలో దేవుడు అంటున్నాడంటే అది కోత, అది విస్తారంగా ఉంది, మీరు వెళ్ళండి, మీరు కోసుకోండి. బా ఎంత ఈజీ అండి, ఇంత ఈజీ. మీరు వెళ్ళాలి అంటే విత్తాలే, విత్తుతే వాక్యం అనేది విత్తినప్పుడు కోత అనేది మీరు కోసుకుంటారు. వాక్యం అనే విత్తనము వారిలో పడ్డప్పుడు వెంటనే వాళ్ళు కోతకు వచ్చినట్టే. హల్లెలూయా. దానికి సమయం లేదు, ఆ కోతకు సమయం లేదు. ఒక వ్యక్తి వాక్యం చదువుతున్నాడు, నపుంసకుడు వెళ్తున్నాడు, ఆ నపుంసకుడు వెళ్ళాడు, అతడు ఫిలిప్పున్నాడు. ఆత్మ చేత నింపబడ్డప్పుడు ఇదిగో నా దగ్గర రథం ఉన్నది, నా నేను వెళ్తున్నా, ఇదిగో అతడు రథములో వెళ్తున్నాడు. కానీ దేవుని ఆత్మ తాకినప్పుడు రథం కంటే ఫిలిప్పు బాగా స్పీడ్ గా పరిగెత్తుకుని పోయి నువ్వు చదువుతున్నది గ్రహించావంటే చెప్పేవాడు లేకుండా నేను ఎలా గ్రహించగలను అన్నప్పుడు వెంటనే ఫిలిప్పు ఆయనకు చెప్పినప్పుడు ఇదిగో ఈ నీళ్లు నీకేమైనా ఆటంకమని బాప్తిసం తీసుకోండి. ఇప్పుడు కోతకు వచ్చేసింది వెంటనే. అదే అండి కోత అంటే, అది వెంటనే రావాలి. పౌలు సీలను బంధించి చెరసాలలో వేసినప్పుడు ఆ చెరసాల పునాదులు అదిరాయట.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ చెరసాల పునాలు పునాదులు అదిరినప్పుడు ఆ చెరసాల నాయకుడు ఇదిగో కత్తి తీసుకొని వచ్చి, ఇదిగో ఈ కత్తి నా దగ్గర ఉంది కదా, దీంతో నేను పొడుచుకుంటాను అనుకున్నప్పుడు, వద్దు, మేము ఇక్కడనే ఉన్నాం, మేము చెరసాలలో ఉన్నామని చెప్పినప్పుడు, ఆ రాత్రి వారికి వాక్యము చెప్పినప్పుడు వారు దేవుణ్ణి అంగీకరించి వారు వెంటనే బాప్తీసం తీసుకున్నారు. అప్పుడు కోతకు వచ్చిందా లేదా? హల్లెలూయా.
హల్లెలూయా.
కోత అంటే ఏంది? అయ్యా అదే మనం పోతే అయ్యా ఇంకా నాలుగు నెలలు టైం ఉంది, ఇంకా చాలా రోజులు టైం ఉంది, పోయి ఫస్ట్ పోయి వాక్యం చెప్పాలి చెప్పాలి వాక్యం చెప్తేనే అది కోతకు వస్తుంది. మన కోత ఎలాంటి కోత అంటే వెంటనే వెంటనే కూడా వస్తది. మరి ఒక్కొక్కసారి ఇంత కష్టపడతాను చేస్తాను లేదంటే అది మనకు ఒక పరీక్ష అనుకోవాలి, లేకపోతే ఇంకా అది మనం ఇంకా మనం ప్రార్థన చేయడానికి మనకు ఉన్నటువంటి ఆ అనుకోవాలి. చూడండి, కొంతమంది సడన్ గా మారుతారు, కొంతమందికి ఎంత చెప్పినా ఇంట్లోనే మారరు.